పార్టీ ఆర్మూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ సభ్యులకి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద ఈరోజు క్లాసు నిర్వహించడం జరిగింది. అదే మాదిరిగా దేశంలో మతం వారి వ్యక్తిగతం, కానీ ఇవాళ ఆ మతం పేరుతోటి రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మతం ప్రజల మీద, పేద ప్రజల మీద ఏ రకమైనటువంటి తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది అనే అంశం మీద ఈరోజు ఈ రెండు క్లాసులు బోధించడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు, మరి దేశంలో అట్లాగే ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని పేదవాళ్ళందరూ గుడిసెలేసుకొని ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అయిపోయింది. మరి పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పారు. అట్లాగే ప్రభుత్వ స్థలం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలు లోన్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఇచ్చినటువంటి 6 హామీల్లో కేవలం 2 మాత్రమే అమలవుతా ఉన్నాయి. అది పేదలకి, మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు ఒకటి, అట్లాగే రెండవది కరెంటు ఫ్రీ అనేటటువంటి 200 యూనిట్ల వరకు ఫ్రీ కొనసాగుతూ ఉంది. దాంట్లో కూడా ఇంకా అనేక మంది ఇవాళ కరెంటు బిల్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని వెంటనే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మాఫీ చేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. అంతేకాకుండా రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఇది రేషన్ కార్డు ఆధారంగా చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అది అందరికీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ పేదలు వేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి 5 లక్షలు రుణమాఫీ, 5 లక్షల రూపాయలు రుణం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కాకుండా ఇవాళ ఏవైతే ప్రభుత్వం, గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి వదిలేస్తుంది, వాటిని వెంటనే త్వరితగతిన పూర్తి చేసి ప్రభుత్వం నిరుపేదలైనటువంటి పేదలందరికీ కూడా పంచాలని చెప్పేసి, అట్లాగే ఈ రోజు ఉన్నటువంటి దేశంలో పరిస్థితి, అట్లాగే రాష్ట్రంలో పరిస్థితిని ఈరోజు పార్టీ సభ్యులకి వివరించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం స్పందించకపోతే రానటువంటి రోజుల్లో ఇంకా ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని, అట్లాగే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా కార్మికుల యొక్క చట్టాలని కాలరాసే విధంగా ఇవాళ లేబర్ కోడ్లని తీసుకొస్తా ఉంది. వాటిని రద్దు చేయాలని, ఇవాళ మోటార్ వెహికల్ లో మరి చట్టాలను తీసుకొస్తా ఉంది, న్యాయ వ్యవస్థలో చట్టాలను తీసుకొస్తా ఉంది. ప్రధానంగా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసమే ఇవాళ ప్రభుత్వం పనిచేస్తా ఉంది తప్ప మరి పేదవాళ్ళని మనం చూస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న ఈ నెల ఫస్ట్ నాడు మరి మొత్తం కూడా ఛార్జీలు పెంచాలా, పేదల మీద భారాలు వేయాలనేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది. ఎన్నికలు వచ్చేసరికి ఎన్నికల కంటే ముందు అలాంటి ప్రయత్నం చేయలేదు, కానీ ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఇవాళ ధనవంతులకి మంచిగా వాళ్ళ లాభాల కోసం ఇవాళ జియో కానీ అట్లాగే ఇతర ఎయిర్టెల్ కానీ సెల్ ఫోన్లకు సంబంధించినటువంటి 50 రూపాయలు ఏకంగా పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ ధరలను నియంత్రించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ ధరలు తగ్గించకపోతే రానటువంటి రోజుల్లో మరి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పే సందర్భంగా తెలియజేస్తాం.